ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. ఈ ఫ్లవర్స్ని మా పిల్లలు తయారు చేశారండి. వాళ్ళే హ్యాండ్మేడ్గా వాళ్ళు తయారు చేసి నాకు ఇచ్చారు. చాలా బాగున్నాయి, చాలా సంతోషం అనిపించింది నాకు. ఒక స్త్రీ కుటుంబం కోసం కనబడకుండా చాలా చేస్తుందండి. చాలా పనులు కానీ ఏవైనా కానీ త్యాగాలు కానీ చాలా ఉంటాయి. ఒక స్త్రీ ఒక కుటుంబం ముందుకి వెళ్ళింది, భర్త జాబు, పిల్లలు చదువులు, జాబులు ఇవన్నిట్లో ముందున్నారు అంటే వెనకాల స్త్రీ పాత్ర చాలా ఉంటుందండి. ఒక కుటుంబం విచ్ఛిన్నం అయిపోయింది అంటే అక్కడ స్త్రీ లేదని అర్థం. ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారండి. దేవతలు ఉండేలా చేస్తుంది కూడా స్త్రీ. అలాంటి స్త్రీమూర్తులు వాళ్ళ త్యాగాలని గుర్తించకపోయినా పర్వాలేదు, వాళ్ళని చిన్న చూపు చూడకండి. అన్నిటా విజయం సాధిస్తున్నారు స్త్రీలు. అటువంటి వాళ్ళందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలండి. ఇంకా మా లంచ్కి వచ్చేస్తే ఈరోజు నేను చేసిన వంటలు ఇవండి. ఎవరైతే నైట్కి డిన్నర్ని ఎర్లీగా ముగిస్తారో అంటే 7-8కి అట్లా, వాళ్ళకి హార్ట్ అటాక్ వచ్చే రిస్క్ అనేది చాలా తక్కువగా ఉందంటండి. ఇప్పుడు కొత్తగా తేలిన మోడర్న్ సైన్స్ అధ్యయనంలో తేలింది. అయితే ఇది మన పెద్దలు ముందే చెప్పారు, గూట్లో దీపం నోట్లో ముద్ద అని. దీపం వెలిగించేటప్పుడే సాయంత్రం మనం భోజనం చేసేయాలనేమో మన పెద్దలకి ఇవన్నీ ముందే తెలుసండి. ఎర్లీ డిన్నర్ చేస్తే తెల్లాటికి బాడీ అనేది ఎక్కువగా ఫాస్టింగ్ టైం పెరుగుతుంది, చెత్తా చెదారాన్ని అంతటిని క్లీన్ చేసుకుంటుంది బాడీ. అలాగే ఇంకా evening snack వచ్చేసి స్వీట్ కార్న్ ఉడకబెడుతున్నానండి. పిల్లలకి ఏదో ఒక స్నాక్ ఇవ్వాలి కదా, మనమంటే టీయో ఏదో తాగుతాము, పిల్లలు అలా కాదు. స్వీట్ కార్న్ చాలా మంచిది. ఇది ఉడకబెట్టేటప్పుడు కొంచెం హాఫ్ బాయిల్ చేశాకే నేను ఉప్పు అనేది వేస్తాను. ముందే ఉప్పు వేస్తే అంత తొందరగా ఉడకవు. ఇలా అయితే నాకు ఒక పావు గంటలో ఉడికిపోతాయండి, చాలా ఫాస్ట్గా ఉడికిపోతే. హాఫ్ బాయిల్ అయ్యాకే ఉప్పు వేస్తాను. తర్వాత ఒక 10 నిమిషాలు అలా ఉడకబెడితే సరిపోతుంది. స్వీట్ కార్న్ కూడా ఎదిగే పిల్లలకి చాలా మంచిదండి. ఇందులో పీచు ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఫాస్టింగ్ చేసే వాళ్ళు ఇది తినొచ్చు. అలాగే బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి మంచి ఫుడ్ అండి, అందరూ తినొచ్చు, చాలా మంచిది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి ఇలా ఉడకబెట్టేసి చక్కగా వలిచి ఇచ్చేస్తే వాళ్ళు చక్కగా తినేస్తారు. పెద్దవాళ్ళు కూడా తినొచ్చండి. ఇందులో పీచు ఫైబర్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఐరన్ ఉంటుంది, ఐరన్ క్వాంటిటీ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. చక్కగా ఉడికిపోయి ఒక పావు గంటలో ఉడికిపోతాయండి, అంత పెద్ద టైం ఏం తీసుకోవు.